చాలా వేల ఏళ్ల క్రితం సగర చక్రవర్తి ఒక గొప్ప అశ్వమేధ యజ్ఞం ప్రారంభించాడు. అయితే ఆ యజ్ఞం శక్తి పెరిగిపోతుందనే భయంతో ఇంద్రుడు అసూయకు లోనై యజ్ఞగుర్రాన్ని దొంగిలించి ఒక ఆశ్రమంలో దాచేశాడు. గుర్రాన్ని వెతికే క్రమంలో సగరుని అరవై వేల మంది కుమారులు ఆ ఆశ్రమానికి చేరి అక్కడ గుర్రం కనిపించడంతో మహర్షిని అనవసరంగా నిందించారు. ఆ అవమానంతో కోపోద్రిక్తుడైన మహర్షి తన శాపం ద్వారా వారందరినీ వెంటనే భస్మం అయ్యేలా చేశాడు. వారి ఆత్మలు విముక్తి పొందాలంటే దేవగంగ భూమికి రావాలి, ఆమె ప్రవాహం ఆ భస్మాన్ని తాకాలి. కానీ గంగ ప్రవాహశక్తి అంత భయంకరమైనది. ఆమె భూమిపై ఒక్కసారి పడితే భూమి మొత్తం ధ్వంసమైపోవచ్చు. కాబట్టి ఈ మహత్తర బాధ్యత భగీరథునిపై పడింది. భగీరథుడు తన రాజ్యం, సుఖాలు అన్నీ విడిచి అడవుల్లో తపస్సు మొదలుపెట్టాడు. ఎండలో నిలబడి తపస్సు, వర్షంలో ధ్యానం, ఏళ్ల తరబడి ఉపవాసం. అతని ఒక్క కోరిక, గంగమ్మ భూమికి దిగివచ్చి నా పూర్వజులకు విముక్తి ఇవ్వాలి. అతని తపస్సు శక్తి పెరిగి గంగదేవి ప్రత్యక్షమైంది. ఆమె చెప్పింది, నేను భూమికి దిగుతాను, కాని నా ప్రవాహం భూమిని ఛిద్రము చేస్తుంది. భగీరథుడు వినయంగా నమస్కరించి అడిగాడు, అయితే ఎవరి సహాయం తీసుకోవాలి? గంగమ్మ చిరునవ్వుతో చెప్పింది, మహాదేవుడిని. ఆయనే నన్ను నిలబెట్టగలరు. భగీరథుడు హిమాలయాలను దాటి కైలాసం చేరి శివుడిని ప్రార్థించాడు. మహాదేవ, గంగమ్మ ప్రవాహాన్ని నిలబెట్టేది మీరే. దయచేసి భూమిని రక్షించండి. శివుడు కరుణతో చిరునవ్వి, నీ కోరిక నెరవేరుతుంది అని ఆశీర్వదించాడు. శివుడు అంగీకరించాడని తెలిసిన గంగమ్మకు కొంచెం అహంకారం వచ్చింది. నేను పరమ పవిత్రురాలిని, నా శక్తిని శివుడేనా ఆపగలడు అని అనుకుంది. అలా అహంకారంతో ఆకాశం నుండి భీకర శబ్దంతో భూమివైపు దూకింది. గంగమ్మ భీకర వేగంతో దిగుతుండగా శివుడు శాంతంగా తలను పైకెత్తి ఆమెను తన జటలో బంధించాడు. ఆమె ప్రవాహం ఒక్క చుక్క కూడా భూమిని తాకలేదు. గంగమ్మ ప్రయత్నించింది, కోపంగా ఉప్పొంగింది, తిరిగింది. కాని శివుడి జట అనంతమైనది, అప్రకంపితమైనది, దివ్యమైనది. ఆ జటలో గంగమ్మ అహంకారం పూర్తిగా కరిగిపోయింది. ఆమె వినయపూర్వకంగా ప్రార్థించింది, మహాదేవా, నా అహంకారం పోయింది. దయచేసి నన్ను విడుదల చేయండి. శివుడు మృదువుగా చిరునవ్వాడు. చివరికి శివుడు తన జటలోని ఒకే ఒక్క తుంటిని విడదీసి గంగమ్మను భూమిపైకి ప్రవహించాడు. ఆ సున్నితమైన ప్రవాహమే మన పవిత్ర గంగానది. భగీరథుడు ముందుకు రథంలో సాగుతుండగా గంగమ్మ ఆయనను అనుసరిస్తూ పర్వతాలు, అరణ్యాలు, గ్రామాలు దాటి సగరపుత్రుల భస్మం ఉన్న స్థలానికి చేరింది. గంగమ్మ నీరు ఆ భస్మాన్ని తాకగానే ఆత్మలు బంగారు వెలుగుల్లా పైకి లేచాయి. వారి శాపం తొలగిపోయింది. శాంతి ఆవహించింది. భగీరథుడి కళ్లలో ఆనందభాష్పాలు మెరుస్తాయి. తన పూర్వజులు విముక్తి పొందారని తెలుసుకుని ఆయన గంగమ్మకు దండం పెడతాడు. ఈ కథ మనకు అహంకారం ఎంత తీవ్రమైందో, వినయం ఎంత పవిత్రమో గుర్తుచేస్తుంది. మహాదేవుని శరణు చేరినవారిని ఏ శక్తి హాని చేయలేనని నిరూపిస్తుంది.